దేవునికి మహిమ కలుగునుగాక. Little Flock Ministries ద్వారా వెలువడుతున్నటువంటి కృపావాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక ఉదయాన్ని దేవుడు మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని ధ్యానించే కృపను మనకు అనుగ్రహించాడు. దేవుడి దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. విలాపవాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండు వచనం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. దేవుడు మహాకృపను బట్టి గతించిన సంవత్సరాలన్నీ కూడా ఆయన సజీవ రెక్కల కింద మనల్ని భద్రపరిచి మరొక సంవత్సరాన్ని మనకి ఈవిగా ఇచ్చి ఆయన సన్నిధిలో స్తుతించేవారుగా చేశాడు కదా. దేవుడు గతించిన సంవత్సరాల్లో ఎన్నో అపాయాల్లో, ఎన్నో ప్రమాద పరిస్థితుల నుండి, ఎన్నో విధమైన సమస్యల నుండి, కీడుల నుండి మనల్ని తప్పించి మనల్ని కూడా ఆయన వాత్సల్యత చొప్పున కాచి కాపాడి ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడు! ఆయన్ని అనుసరిస్తున్న మనం అందరం కూడా ఆయన నీతి మార్గంలో, ఆయన యథార్థ మార్గంలో, ఆయన భక్తి మార్గంలో జీవిస్తున్న మనందరికీ కూడా ఆయన కాపుదల నిత్యము ఉన్నది. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని దేవుడి వాగ్దానం మనకున్నది. కాబట్టి దేవుని పిల్లలంగా మనము ఆయన వాత్సల్య వాత్సల్యత చొప్పున ఈ విధంగా మనమందరం కూడా క్షేమంగా మరొక సంవత్సరంలో అడుగులు పెట్టాం. ఈ సంవత్సరం అంతా కూడా ఆయన కృప, ఆయన కాపుదల మనకు ఉండాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే ఆయన నిబంధనలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనం ఎల్లవేళలా కూడా క్రమమైన రీతిలో పాటిస్తూ ఆయనకి ఏది నచ్చుతుందో దాని ప్రకారంగా మనం జీవిస్తూ ఆయనకి నచ్చని విషయాలన్నీ కూడా మనము విడుదల చేసుకుని ఆయనకు ఇష్టమైన రీతిలో మనం జీవించడానికి మనము ఒక గొప్ప తీర్మానం కలిగి జీవించడానికి ఇష్టపడదాం. ఎందుకంటే పాతవి గతించును, ఇగో సమస్తమును నూతన పరచబడునని దేవుడు మనకు అనేక లేఖనాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడండి. మన కుటుంబాల్లో అనేకమైన ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఒత్తిడులు, లేకపోతే రుణబంధకాలు, లేకపోతే లోకంలో రకరకాల సమస్యలు మనను వెంటాడినప్పటికీ కూడా దేవుడు ఆయన మహా కనికరము ద్వారా, ఆయన వాత్సల్యత ద్వారా మనల్ని నిత్యము కాపాడుతున్నాడు. ఎందుకంటే మనము ఆయన వారమై ఉన్నాం, ఆయన ప్రజలమై ఉన్నాం, ఆయన మేపుడు గొర్రెలమై ఉన్నాం. మనలను ఆయన పచ్చిక గల చోట్లను ఆయన పరుండ చేస్తానని, శాంతికరమైన జలముని యొద్ద మనల్ని నడిపిస్తానని ఆయన ఎన్నెన్నో వాగ్దానాలు మనకు చేస్తూ ఉన్నాడు. మనం దేవుని సన్నిధికి నడుస్తూ ఇదిగో దేవుని గ్రౌండ్కి ప్రతి నెల మంచి సమయం ప్రార్థనలో ఎంతోమంది ఆవేదనతో, బాధలతో, శ్రమలతో వచ్చినప్పుడు ఎంతోమంది ఆయన పేరట ప్రార్థన చేయించుకున్నప్పుడు, దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు, ప్రేయర్ బుక్లో ప్రార్థన అవసరాలు కోరి ప్రార్థన చేసినప్పుడు చేయించుకున్నప్పుడు ప్రతిరోజు కూడా బలిపీఠం దగ్గర ప్రార్థన చేయబడుతుంది. ఆ ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేస్తున్నాడు. మరలా వచ్చి వారు సాక్ష్యాలు కూడా పంచుకుంటున్నారు. ఈ దినాన్ని, ఈ వాగ్దానం వింటున్న నీవు ఒకవేళ నెల ప్రార్థనకు రావడానికి, వాగ్దాన కూడికి రావడానికి నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఈ దినాన్ని మరొక గొప్ప తీర్మానం దేవుని సన్నిధిలో చేసుకుని, ఆయన వాత్సల్యత చొప్పున నన్ను బ్రతికించాడు, గతించిన సంవత్సరాల్లో ఎన్నో అపాయాల నుండి నన్ను తప్పించాడు, కోవిడ్ టైంలో కూడా ఆ భయంకరమైన వ్యాధి అనేక మందిని చుట్టుముట్టి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. కానీ నిన్ను నన్ను దేవుడు సజీవురాలుగా సజీవుడిగా ఉంచాడంటే కేవలం ఆయన కృప, ఆయనకు మన మీద ఉన్నటువంటి వాత్సల్యత. అయితే దాన్ని బట్టి మనం ఆయనకేమివ్వగలం? కానీ ఆయన సన్నిధిలో ఆయన కృతజ్ఞతాస్తుతులు నిత్యము కూడా చెల్లించేవారుగా మనం ఉండాలి. అందుకే నెలకొక్కసారి అన్ని సంఘాలు కలిపి, అందరూ ఆత్మీయ బిడ్డలందరూ కలిపి మనల్ని బ్రతికించిన దేవుడు, మనల్ని రక్షించిన దేవుడు, నశించిపోతున్న అనేక మందిని కాపాడాలి, రక్షించాలి, బ్రతికించాలి, వారిని మార్చాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఉపవాసంతో ఉండి ప్రార్థన చేస్తుండగా ఎన్నో కార్యాలు దేవుడు చేస్తున్నాడు. ఎంతోమంది ప్రజలను దేవుడు రక్షించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆ బాధ్యత, ఆ భారం నీకు నాకు కూడా దేవుడు అప్పగించాడు. కాబట్టి నమ్మకంగా కొనసాగడానికి ఇష్టపడు. దేవుడు ఈ దినాన్ని నీతు నీకిస్తున్న వాగ్దానం నువ్వు తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకుని, ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు, మనల్ని నిర్మూలం కాకుండా కాపాడిన దేవుడు. కాబట్టి మనం ఆయన కొరకు ఏమి చెయ్యాలి, ఎలాగ జీవించాలి అన్నది అనేక సంగతులు మనం నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో గత సంవత్సరాలు మమ్మల్ని కాచి కాపాడవు ప్రభా. అయ్యా నాయనా, మేము నిర్మూలం కాకుండా మమ్మల్ని కాపాడు అయ్యా. మన మా వ్యాధుల నుండి, బాధల నుండి, సమస్యల నుంచి విడిపించి మా రాకపోకల్లో తోడుగా ఉండి ప్రభా, ఈ క్షణం వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఇదిగో ప్రభా, మమ్మల్ని సజీవుగా ఉంచావు గనుకే ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం. ఇదిగో ఎంతోమంది నశించిపోతున్న ఆత్మల కొరకు మాకు పెట్టిన బాధ్యతను, భారాన్ని మేము నిర్వర్తిస్తూ ప్రభా, ఇదిగో వాగ్దానం వింటున్న ప్రార్థనలో ఏకీభించిన బిడ్డలు కూడా ప్రభా ఆ వాగ్దానాన్ని అయ్యా నాయన వారి జీవితంలో స్వతంత్రించుకుంటూ ప్రభా అనేక మంది కొరకు భారంగా ప్రార్థించే బిడ్డలుగా మీరే సిద్ధపరచుకొనమని, మమ్మల్ని అందరినీ కూడా నీ వాక్యం చేత నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.